వాన వస్తుంది.
వచ్చే సోమవారం ఇప్పుడు వేసుకుంటాడు తాడులాడు.
మా గొడ్డిగాడు తిన్నది అరక్క బయటికి వెళ్తున్నాడు.
వచ్చే సోమవారాన్ని ఇప్పుడు వేసుకుంటున్నాడు.
ఏం మరి ఎటు చూసినా వర్షం.
నీళ్ళు ఏమనుకోరు, నీళ్ళు
పోయిన చెరువు
ఎవరు మంగళ వస్తారు పోయేది ఈ వాన
మా ఊర్లో ఉన్న ఏకైక పెద్ద చెట్టు ఇదే.
నిండిపోద్ది చెరువు, నిండిపోద్ది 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 నిండిపోద్ది.
మొత్తం చెరువు.
నీకు వరద రెండు రోజులు వచ్చింది.
హారన్ బోల్తే నేను కూడా ఇటు వస్తాను ఆగండి. మరి చెట్టు
దేవుడు ఎక్కడ ఉందా?
తమ్ముడా జంగారెడ్డి వెళ్ళారు. అదే పేపర్లో ఇవ్వాలంట కదా. ఏం మరి ఏదో పేపర్లో ఇవ్వాలన్నారు. డాడీ పంపించాడు, జంగారెడ్డి కూడా వెళ్ళారు. యాక్చువల్ నేను వెళ్ళాలి, వాడు నరసింహమూర్తి గారు వీళ్ళిద్దరు వెళ్ళారు.
చెప్పలేదురా.
ఆ పేపర్లో ఇవ్వాలన్నాడంట, ఇచ్చేటట్టున్నాడు. మనయే మా ఏ తక్కువనే మా సంథింగ్ ఏదో జరిగింది. వెళ్ళిపోయారు మరి, ఎలా వెళ్ళారు వెళ్ళిపోయారు. ఆడు కాయంపాలెం ఫ్రెండ్ ఒకడున్నాడుగా, ఆడితే వెళ్ళాడు ఆడు.
మీ నాన్న ఎక్కడ వెళ్ళింది?
మా నాన్న వెళ్ళలేదు,
మీ నాన్న ఇంటి దగ్గర ఉందా?
ఇంటి దగ్గర వర్షం కదా బయటికి రాడు.
మీ నాన్న ఎక్కడ వెళ్ళారా?
వర్షంతో కప్పు పడిపోయింది. ఇది మొత్తం నిన్నంతా వాటర్, ఇదంతా వాటరే మొత్తం. అటు వెళ్ళిపోయిందిగా, అటు వెళ్ళిపోయింది అటు. నిన్న ఇక్కడ కొయ్యి తీసాడు, ఇదిగో దీనివల్ల వెళ్ళిపోయింది లోపలికి. అదిగో అదిగో డక్ అదిగో తిరుగుతుంది అక్కడ. ఇదిగో చాలా వాటర్ ఈ తోరల వల్ల వెళ్ళిపోయింది, వాటర్ అంతా వెళ్ళిపోయింది ఇక్కడ నుంచి. దీంట్లో బోల్డ్ అంత ఉంది వాటర్.
కాకపోతే నన్ను ఎడబట్లండి చేపలు
అక్కడ పడుతుంది.
ఏం పొద్దున్నే ఎక్కడెక్కడ చూస్తున్నా, ఇక్కడ కట్టబెట్టున్నామోనని.
ఇటు ఎవడు రావట్లేదుగా, ఇటు ఎక్కువ అని ఇటు ఎవడు రావట్లేదుగా.
అవును, చేపలు ఇటు ఎక్కచ్చు.
మొత్తం మొత్తం జారిపోతుంది.
వీడు మనం చూసినప్పుడు వాడు నారవాడు ఎన్ని పట్టింది.
మనం ఇప్పుడు మెయిన్ కొమ్ము దగ్గరికి వెళ్దాం, అదే కాలువ. అక్కడికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. వచ్చేసామండి. కాళ్ళు క్లీన్ చేసుకున్నాం. మా ఊరు పల్లెటూరు, పల్లెటూరులో ఉన్న స్వర్గం ఎక్కడ ఉండదండి చెప్పండి. పల్లెటూరు వాళ్ళ ఎవరున్నా కూడా, పల్లెటూరు వాళ్ళు ఎవరున్నా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
ఏమన్నది?
రెడ్ గొడుగు మూసేస్తున్నాడు
చంద్రం కాళ్ళు పాసి
మా వేటగాడు రెడ్ అడ్డుగా ఫిషర్ మ్యాన్. పొద్దున్న ఉదయము ఐదింటికి వచ్చారండి, ఇప్పుడు వరకు పడుతూనే ఉన్నారు.
సోరాజమయ్య సోరాజమయ్య మంటేస్తే కాళ్ళు సందులో.
ఊరి బ్యాచ్ ఇదండి చెరువు, పెద్ద చెరువు అక్కడ వరకు ఉంది. ఇక్కడ చూద్దాం, ఇక్కడ పడ్డాయా? ఇక్కడ పడలేదు చేపలు. నేను తిన్నగానే నాకు చాలా సరదా చేపలు పడ్డా ఉంటే. రెడ్ బాగ్ ఎన్ని పడినాయి?
చదువుకుంటే
మో అవన్నీ అయ్యాక చేపలేక కంకలాన్నాయి. గొడ్డు, వీటి పేరు గొడ్డు. అరే చూడరా గొడ్డు మిఠాయి అది ఇదే అండి.
మళ్ళీ దానికి వీల్స్ ఉన్నాయి అన్న.
దానికి వీల్స్ లేవు,
నువ్వా
లేవు దానికి.
అంటే గొడుగు పట్టుకున్నానికి.
బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత కలుద్దాం. బాయ్.